నీ ప్రేమ మకరంద మాధురిలో ఆనంద సుమములు విరిసెనులే. నా జేసువా, నా దైవమా, నీ గీతమే పాడనా. నీ ప్రేమ మకరంద మాధురిలో ఆనంద సుమములు విరిసెనులే. నా జేసువా, నా దైవమా, నీ గీతమే పాడనా.
JMJ Divyavani YouTube ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. నేటి ధ్యానాంశంలో యేసు ప్రభువు ఇలా అంటున్నారు: నా బోధనలను ఆలకించి పాటించువాడు రాతి పునాదిపై తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలి ఉన్నాడు. జడివానలు కురిసిన, పెనుగాలులు వీచిన, వరదలు వెల్లువై పారిన అటువంటి ఇల్లు కూలి నేలమట్టమైపోతుంది. దాని పతనము చాలా ఘోరమైనది. అలాగే కొందరు మీ విజయాన్ని తట్టుకోలేరు, ఇంకొందరు మీ కీర్తిని ఒప్పుకోరు, మరికొందరు మీ మంచిని జీర్ణించుకోలేరు. మీపై ఏవేవో కథలు అల్లుతూ ఉంటారు. ఇలా జరుగుతుంది ఈ ప్రపంచంలో. మీలో, మనలో, నాలో ఆత్మాభిమానం తగ్గించాలని కూడా చూస్తూ ఉంటారు. కానీ వారందరికీ తెలియనటువంటి విషయం ఏమిటంటే, మీలో ఎప్పటికీ ఆత్మవిశ్వాసం తగ్గదని, ప్రయత్నం చేయటంలో లోపం అనేది ఉండదని గ్రహించినటువంటి విషయము ఏమిటంటే, వారు ఎప్పటికీ మీ స్థాయిని చేరుకోలేరని అనుకుంటున్నాం. అవునంటారా? మరి కాదంటారా? ప్రార్థిస్తారా? అర్థిస్తారా? ఆచరిస్తారా? లేదా సాధిస్తారా? ప్రశ్నించుకుందాం, పరిశీలించుకుందాం. నేటి పఠన ధ్యానాంశం: ప్రపంచ సౌందర్యం అంతరిస్తుంది, అంత్యకాలమా? ప్రశ్నించుకుందాం. నేటి సువార్త పఠనంలో యేసు యెరూషలేము పతనము గురించి ప్రవచిస్తూ ఉన్నారు. ప్రభువు దినము రానయ్యుంది, అది ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. వచ్చినప్పుడు ఆ దినము ఎలా ఉండబోతుందో కూడా ప్రవచించబడింది. మరి ఆ దినములలో ఏమి జరుగుతుంది, ఎలాంటి సంకేతాలు సంభవిస్తాయి అనే అంశం గురించి నేటి సువార్త మనలను హెచ్చరిస్తుంది. ఈ సంకేతాలు మనలను భయపెట్టడానికి కాదు, అవి మనలను మేల్కొల్పి బహుశ్రద్ధతో మన విశ్వాసము జీవించేలా ప్రేరేపిస్తాయి. ఆ దినము వచ్చినప్పుడు, ప్రభువు మరలా వచ్చినప్పుడు ఈ లోకములోని సౌందర్యం కనుమరుగవుతుంది. ఈ ప్రాపంచిక అందం, ఆనందం క్షణికం మాత్రమే. లోకం గతించి తీరుతుంది. లోకంతో పాటు దానిలోని సమస్తము అంతరించిపోతాయి. బాహ్యమైనది ఏనాటికైనా కాలగర్భంలో కలిసిపోక తప్పదు. నిలిచి ఉండేది, నిలకడగా ఉండేది ఒక్కటే, ఆత్మ సౌందర్యం. దానిని కాపాడుకోవాలి. ఆ యుద్ధంలో మెలకువతో ఉండాలి. లేని పక్షమున ఎంతటి గొప్ప జీవితమైనా మట్టిలో కలిసిపోవలసిందే. యెరూషలేము దేవాలయము అందమును చూసి మురిసిపోతూ ఇంతటి సౌందర్యమునకు ఇక తిరుగులేదు అని భావించిన వారితో, ఈ కట్టడము మీరు చూచుచున్నారు కదా, ఇచ్చట రాతిపై రాయి నిలువని కాలము వచ్చును, అంతయు నాశనము చేయబడును అని అన్నారు ప్రభువు లూకా సువార్త 21:6 వచనములో. కాబట్టి మనకు ఈ లోక విషయముల పట్ల ఉండే ఆశ గురించి చాలా శ్రద్ధ వహించాలి.
యేసు చూపిన మార్గంలోనే నడవాలి. ఎవరూ మనల్ని మోసగింపకుండుటకై ఆత్మపూరితలంగా జీవించాలి. ఈ విషయాలన్నీ యేసు మనల్ని తన రాకడకు సంసిద్ధపరచడానికి బోధించారు. ప్రియ సహోదరులారా, ఇప్పుడు మన కంటికి కనిపిస్తున్న జీవితం రేపు మరోలా ఉండవచ్చు. దేవుని అనుగ్రహాన్ని కోల్పోకుండా ఉంటే విశ్వాసములో బలంగా ఉంటాం. మనం పరలోక రాజ్యంలో ప్రవేశించడానికి మనల్ని మనము సంసిద్ధపరచుకుంటాము. భయంతో కాదు, భక్తితో జీవించుదాం. నిరుత్సాహంతో కాదు, ఆత్మవిశ్వాసంతో జీవించుదాం. లోకముతో కాదు, దేవునితో జీవించుదాం. లేకుంటే ఈ ప్రపంచ ఆకర్షణలలో పడిపోయే అవకాశం మనకుంది. ఈ బాహ్యమైన విషయాలలో బందీలయ్యే అవకాశము ఉంది. ఈ లోకంలో నిజమైన అందం ఒక్కచోటే ఉంటుంది, అది మానవుని అంతరంగంలో. మానవుని అంతరంగంలోనికి తొంగి చూద్దాం, ఆనందంగా జీవించుదాం. దేవుడు మనందరినీ దీవించునుగాక.